అసోసియేషన్ వాళ్ళు, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు గత 5 రోజులుగా సమ్మె చేస్తూ ముఖ్యంగా వాళ్ళ మెయిన్ డిమాండు పిట్ మెజర్మెంట్ ఆపి న్యాయం చేయాలని చెప్పి, దాని మీద ఎంతోమంది కార్మికులు ఆధారపడడం కాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇటు కన్స్ట్రక్షన్ రంగంలో కానీ ఇంకా రోడ్స్ R&B department మంత్రిగా రోడ్స్ కూడా ఈరోజు ఈ మధ్యనే దాదాపు 2000 కోట్ల రూపాయలు రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలోనే మన హైదరాబాద్ మరొక సూపర్ గేమ్ చేంజర్గా రీజనల్ రింగ్ రోడ్డు కంటే మించిన super game changer regional ring road రావాలని RRR. అందుకనే క్రషర్ ఓనర్స్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ సమస్యని నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎలక్షన్ కోడ్ జూన్ 3 తర్వాత దీని మీద ఒక మినిస్టర్స్ కమిటీ వేసి తప్పకుండా మీకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం, న్యాయం చేస్తామని కూడా హామీ ఇస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి విషయంలో కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఇవన్నీ ఇబ్బంది పెట్టాలని కాదు, మేము గతంలో మీకు పోయిన గవర్నమెంట్ మీకు ఓవరాల్గా ఆర్డర్ అయ్యి మీరు చేసుకోండి పో అని చెప్పిన కానీ అప్పుడే ఆర్డర్ ఇచ్చుంటే ఈ ప్రాబ్లం లేకపోతుంది మీకు. అందుకని తప్పకుండా దీని మీద నేను ప్రత్యేక దృష్టి పెడతా. నేనే కాదు, మా సీనియర్ మంత్రులు అందరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తా. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పోతున్నా. మీ రిప్రజెంటేషను నా కవరింగ్ లెటర్తో పాటు నేను కూడా ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తాను దీన్ని పరిష్కారం చేయాలని. కానీ ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మీ స్ట్రైక్లో మీ కోడ్లో ఉన్నప్పుడు ఏ డిసిషన్ తీసుకున్నా అది ఎలక్షన్ రూల్స్ విరుద్ధమవుతుంది. కాబట్టి తప్పకుండా జూన్ తర్వాత మిమ్మల్ని కూడా డెలిగేషన్ని ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ ఇప్పిస్తా, మీరు కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేయండి. తప్పకుండా మీకు న్యాయం చేస్తానని ఒక రాష్ట్ర మంత్రిగా, అది కూడా R&B శాఖ మంత్రి అంటే నా రోడ్స్ కావాలన్నా కావాలని, మెటల్ కావాలన్నా నాకు మెటల్ ఉంటేనే రోడ్స్ వేయగలుగుతాం. 5 ఏళ్ళకెళ్ళి రోడ్స్ లేకుండా చాలా డ్యామేజ్ అయ్యి కాంట్రాక్టర్లకు పేమెంట్ రాకుండా సగంలో ఆగిపోయిన రోడ్ల పరిస్థితి ఉన్నది. దాన్ని నా మీద పూర్తి బాధ్యత ఉన్నది. తెలంగాణలో ఈరోజు యాక్సిడెంట్లు రాకుండా ఉండాలన్నా ఈరోజు రోడ్స్ మంచిగుంటేనే డెవలప్మెంట్ అనేది ఇంకా ఎక్కువ జరుగుతుంది. ఇండస్ట్రీస్ రావాలన్నా ఏది రావాలన్నా రోడ్స్ అనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలన్నదే నా ఉద్దేశం, మా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. తప్పకుండా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, అర్బన్, సబర్బన్ అలాగే రూరల్ లాగా 3 విభాగాలుగా విడదీసి తెలంగాణను అభివృద్ధి చేద్దామనే వారైతే లాజిస్టిక్ పార్కులు కానివ్వండి, ఫార్మా సిటీ కానివ్వండి, ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలో ప్లానింగ్లో ఉన్నాం. అందుకని తప్పకుండా మీ సమస్యని ముఖ్యమంత్రి గారు తీసుకొని పరిష్కరిస్తానని మీకు హామీ ఇస్తున్నాం.
Thank you.